వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద గుడికి రావడంతో భూమి కూడా శారదతో మాట్లాడడానికి అని గుడికి వచ్చి ఉంటుంది. నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో డైరెక్ట్గా విషయానికి వచ్చి చెప్పేసేయ్ భూమి, అది ఇది అని నాంచకు అని శారద అంటూ ఉంటే, మీరు ఏమీ అనుకోవద్దండి ఆంటీ, ఇలా కోపంగా మాట్లాడకండి ఆంటీ, నన్ను నాన్న దత్తత తీసుకోవాలనుకుంటున్నారు అని భూమి చెప్పడంతో, అయితే నాకెందుకు చెప్తున్నావు అని శారద అంటుంది. నేను ఆయన దగ్గర ఉద్యోగం చేస్తున్నాను కదా ఆంటీ, ఒకవేళ నాన్న నన్ను దత్తత తీసుకున్నట్లయితే ఉద్యోగానికి అస్సలు రావద్దని గగన్ గారు తేల్చి చెప్పేశారు ఆంటీ. కనీసం మీరైనా గగన్ గారికి ఆయనకి కాస్త చెప్పి చూడండి ఆంటీ, నాకు నాన్న కావాలి, ఆయన కావాలి, ఆయన దగ్గర నాకు ఉద్యోగం కావాలాంటీ, మీరైనా మాట్లాడండి ఆంటీ, ఆయనతో చెప్పి నా ఉద్యోగాన్ని తీసేయొద్దని చెప్పండి ఆంటీ అని భూమి బ్రతిమలాడుతూ ఉంటుంది. చూడమ్మా భూమి, నేను కూడా ఈ విషయం స్ట్రైట్గానే చెప్పేస్తున్నాను, నువ్వు గగన్ దగ్గర ఉద్యోగం చేయటం కుదరదు, వాడు అదే కదా చెప్పింది అని శారద అంటే, అవునా ఆంటీ, కానీ నాకు నాన్న కావాలి, మీరు కావాలి, నాకు ఇద్దరు కావాలంటే, ఇద్దరికీ నేను దగ్గరగా ఉండాలంటే అని భూమి చెప్తుంది. అలా కుదరదు భూమి, ఇద్దరు శత్రువుల మధ్యన నిలబడి ఈ పక్కకు ఒక చెయ్యి ఆ పక్కకు ఒక చెయ్యి దాచేసి ఫోటో తీసుకున్నంత ఈజీ కాదు. ఇద్దరు శత్రువుల మధ్య నువ్వు నిలబడి ఇద్దరూ కావాలనుకోవటం, నువ్వు దత్తత తీసుకుంటే ఇక ఎప్పటికీ కూడా గగన్ దగ్గర ఉద్యోగం చేయటం అంటూ కుదరదు. నీకు దత్తత ముఖ్యమే, ఆ ఉద్యోగం ముఖ్యమే, నువ్వు నిర్ణయించు. ఒకవేళ నీకు ఉద్యోగం కావాలనుకుంటే నీకు మనసులో ఉన్నదేంటో గగన్కి అర్థమయ్యేలా చెప్పు, అంతేకాని రెండు కావాలని మాత్రం అస్సలు మాట్లాడకు. ఏదో ఒకటి మాత్రమే నీకు దక్కుతుంది, నీ ఇష్టం, నువ్వే నిర్ణయించుకో అని శారద తేల్చి చెప్పేస్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.